హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ అండి. దాబా స్టైల్లో చికెన్ గ్రేవీ అనేది చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఒక నాలుగైదు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొంచెం అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పదిహేను జీడిపప్పు కూడా వేసుకోవాలి. అలాగే మీడియం సైజు టమాటాలని రెండు తీసుకొని ఇలా కట్ చేసుకుని వేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయాక ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని ఇలా మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకోవాలండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి అవి వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, చప్పగా అయిపోతుంది చికెన్ అనేది. ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోవాలి. మీ దగ్గర కసూరి మేతి లేనట్లయితే కొంచెం కొత్తిమీర తురుమైనా వేసుకోవచ్చు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం మేకడ వేసేసుకొని కలుపుకుంటే దాబా స్టైల్ చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.